నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగరంలోని పొన్నూరు రోడ్లో ఉన్న కోడిగుడ్డు సత్రం సాంఘిక సంక్షేమ వసతి గృహం పునః ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం అట్టహాసంగా జరిగింది. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి అతిథిగా హాజరై స్థానిక నాయకులతో కలిసి వసతి గృహాన్ని ప్రారంభించి మాట్లాడారు. మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, Tdp రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ Guntur చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్ని ప్రాజెక్టులు 5, 10, 15 సంవత్సరాల నుంచి ఆగిపోయినాయో మీరు తెలుసుకోవాలి. నంది వెలుగు బ్రిడ్జి 10 సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఇక్కడ హాస్టల్ 5 సంవత్సరాల నుంచి ఆగిపోయింది. Guntur హాస్పిటల్కి పోతే లెక్కలేనన్ని సమస్యలు, Guntur పట్టణంలో లెక్కలేనన్ని సమస్యలు, నీళ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఒక బ్రిడ్జిలు లేవు, రోడ్లన్నీ గుంతలు, ఇలాంటి ఎన్నో సమస్యలతో మాకు ఒక సంవత్సరం క్రితం స్వాగతం పలికింది Guntur ప్రాంతం. మొట్టమొదటిగా మరి ఇది దాదాపు 4.5 కోట్ల రూపాయలతోటి జనరల్గా రాష్ట్రాలన్నీ కూడా సంక్షేమ పథకాలతో ఆర్థిక భారంతో చిక్కుకొని పోయి ఉన్నాయి. కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చినంత వల్ల కొన్ని రోజులు ఆ కుటుంబాలు బాగుపడతాయే తప్పించి పిల్లలు కూడా వాటి మీద కేవలం ఆధారపడితే వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం కలగకపోతే, వాళ్ళు పెరిగేటప్పుడు చదువుకునేటప్పుడు ఒక డిగ్నిటీ తెలియకపోతే, సమాజంలో సమానత్వం లేకపోతే వారు వాళ్ళు అనుకున్నటువంటి ఆశయాలను సాధించలేరు అని తెలుసుకొని సంక్షేమం, అభివృద్ధి, అభివృద్ధి అంటే హాస్పిటల్స్ బాగుండాలి, కాలేజెస్ బాగుండాలి, హాస్టల్స్ బాగుండాలి, పీల్చడానికి మంచి గాలి ఉండాలి, తాగటానికి నీళ్లు ఉండాలి, హాస్పిటల్కి వెళ్తే చూసే డాక్టర్లు ఉండాలి. అలా అని ఫీజుల భారం విపరీతంగా పేదవాడిపై ఉండకూడదు. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఇందులో ముఖ్యంగా మనం అభినందించాల్సినటువంటి వ్యక్తులు ముగ్గురు నలుగురు ఉన్నారు. ఒకటి, దీన్ని ఈ ఇన్కంప్లీట్ భవనాన్ని మంత్రి గారి దగ్గరికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకువెళ్ళినటువంటి నజీర్ గారికి మొట్టమొదటిగా మీరందరూ కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు చెప్పాలి. అదేవిధంగా బడ్జెట్ ఇంత కష్టమైనా కూడా ఇచ్చినటువంటి మన మంత్రి గారికి, వీరాంజనేయ స్వామి గారికి, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వారికి నిరంతరం సహకారం అందిస్తున్నటువంటి జననేత మన పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ విధంగా మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి.
గత ప్రభుత్వం అరాకొరా నిధులతో వాటిని పూర్తి చేయని పరిస్థితి మనకు కనపడింది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎంతో నిబద్ధతగా ఈరోజు నజీర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సత్రాన్ని మళ్ళీ దాని పునర్వైభవాన్ని తీసుకొస్తూ దాదాపుగా 480 మంది పిల్లలకి ఈరోజు ఆవాసంగా నిలుస్తున్న ఈ గుడ్డు సత్రాన్ని మళ్ళీ చక్కగా దాన్ని వర్క్స్ చేయించి అందుబాటులోకి తీసుకొచ్చినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు నజీర్ గారికి. కూటమి ప్రభుత్వం అంటేనే ప్రజల సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధికి పెద్దపీట వేస్తున్న ప్రభుత్వము. ఎప్పుడూ కూడా ప్రజలకి అవసరమైన విషయాల్లో ఏది విస్మరించకుండా ముందుకు వెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ ఈస్ట్ నియోజకవర్గం తీసుకుంటే మరి ముందుకి ఇప్పటికి ఎన్నో రకాలైన మార్పులు చేర్పులు చేకూరాయి. అది నజీర్ అన్న గారి సారథ్యంలో అభివృద్ధి పదంలో Guntur తూర్పు అనేది ముందుకు వెళ్తుండడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులందరూ, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారి ప్రోద్బలంతో ప్రతి ఒక్క పని కూడా ముందుకు వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కార్పొరేషన్ లిమిట్స్లో మా మేయర్ గారైన రవీంద్ర గారు సారథ్యంలో కూడా అడిగిన ప్రతి పని ముందుకు వెళ్ళడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. నాయకులమందరం కూడా ప్రజల యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధికి పెద్దపీట వేస్తూ కంకణం కట్టుకుంటూ ముందుకు వెళ్తున్నందుకు, ప్రజలు దాన్ని గుర్తిస్తూ ఆశీర్వదిస్తున్నందుకు కూడా మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండి.
పిల్లవాడి మీద 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి హాస్టల్ 4,48,00,000 రూపాయలతో 450 మంది విద్యార్థులకి నాణ్యమైనటువంటి వసతి గృహాన్ని అందించినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. అదేవిధంగా ఇది 2013లో మంజూరైతే చంద్రబాబు నాయుడు గారు 2014లో వచ్చారు. అప్పుడు నిధులను మంజూరు చేసినటువంటి మహానుభావులు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఇది 3 కోట్లతోనే ప్రారంభం కావాలని నిర్ణయిస్తే పెరిగిన ధరలకు అనుగుణంగా విద్యార్థుల వసతి గృహంలో ఎలాంటి లోటు ఉండకూడదని చంద్రబాబు నాయుడు గారు దళితుల పట్ల ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో మరొక 1.5 కోటి రూపాయలు అదనంగా ఇచ్చి ఆ రోజు మా మిత్రులు, మా అన్నగారు నక్క ఆనందబాబు గారు మనకు సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నారు. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు, తమ్ముడు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఖర్చు పెడదాం, నాణ్యమైనటువంటి సమీకృత వసతి గృహాన్ని నగరం నడిబడ్డులో నిర్మించుకుందామని సగర్వంగా చెప్పినటువంటి వ్యక్తి.
సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని పునః ప్రారంభించుకోవడం జరగడం అనేది గొప్ప అంశం. ఈ హాస్టల్ గురించి నాకు మొదటగా నక్కా ఆనంద్ బాబు అన్న వచ్చి Guntur లో కోడిగుడ్డు సత్రం అనేది చాలా ఫేమస్, చాలామంది చదువుకున్నారు. మన టైంలో నిధులు ఇచ్చి పూర్తి చేస్తే 6 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉందని చెప్పడం జరిగింది. తర్వాత నజీర్ గారు, అదేవిధంగా రామాంజనేయులు గారు కూడా ఈ హాస్టల్ గురించి మాట్లాడా కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ప్రస్తావించడం జరిగింది. అందరూ ఆ వెంటనే ఎంతవరకు వర్స్ కావాలేదో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారిని, ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ నాగలక్ష్మి గారితో ఫోన్ చేసి చెప్పగానే ఎస్టిమేట్ తీసుకొని గ్రాంట్ రిలీజ్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ కింద జపాన్ లాంగ్వేజ్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం తాత్కాలికంగా ఈ మధ్య ఒక టెంపరీగా పిల్లల్ని ఇందులో వసతి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ డేట్ అనేది ఏంటంటే కేంద్ర మంత్రి గారు మీరు అందరూ ఉండి ఓపెనింగ్ చేయాలనేది మన స్థానిక శాసనసభ్యులు నజీర్ గారి యొక్క ఆకాంక్ష. అందుకోసం కొద్దిగా ఆలస్యమైంది. ఏది ఏమైనప్పటికీ కూడాను తెలుగుదేశం, జనసేన, బీజేపీల ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ తీసుకున్నట్టయితే అందరూ అడుగుతారు. ఆ రోజు 14, 19లో కిషోర్ బాబు గారు, అదేవిధంగా నక్కా ఆనంద్ బాబు గారు ఉన్నప్పుడు సప్లైను విపరీతంగా ఇచ్చారు, అభివృద్ధి చేస్తే మీరేం డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు. అదే గోల్డెన్ పీరియడ్. ఆ రోజు చేసినటువంటిది ఈ రోజు కూడా నాకు వచ్చి చేసేటువంటి రిఫరెన్స్ ఏంటంటే ఆనంద్ బాబు గారు అది చేశారు, మీరు ఇంకా ఇవ్వలేదనే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యేక దృష్టి ఏంటంటే 143 కోట్ల రూపాయలు ఉమ్మడి AndhraPradesh లో కూడా ఇవ్వనంత విధంగా హాస్టల్ రిపేర్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో చాలా వరకు హాస్టల్లో బాగుపడతా ఉన్నాయి.
ప్రతి ఒక్కరూ పరిశుభ్రత మిషన్లో భాగస్వామ్యం కావాలని Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం కలెక్టరేట్ రోడ్లో collector Tamim Ansariya, MLA Galla Madhavi, mayor Kovelamudi Ravindra, commissioner Puli శ్రీనివాసులతో కలిసి పెమ్మసాని మొక్కలు నాటారు. పరిసరాల పరిశుభ్రతను బాధ్యతగా తీసుకోవాలని, ప్లాస్టిక్ వినియోగాన్ని వీలైనంత మేరకు నియంత్రించుకోవాలని చెప్పారు.
ఈరోజు క్లీన్ AndhraPradesh, స్వచ్ఛ AndhraPradesh అనేది ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలుసు. దీని ఆవశ్యకతను గుర్తించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల ఈ విధమైనటువంటి ఎంటైర్ ఒక మిషన్ మోడ్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా, కంటిన్యూస్గా అవేర్నెస్ చేసే విధంగా ఈ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం. మీరు ఒకసారి Guntur లో చూస్తే ఎప్పటి నుంచో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, కొంతమంది ప్లాస్టిక్ ఇష్టం వచ్చినట్టు తాగేసి అట్లా కాలువల్లో పడేస్తూ ఉన్నారు. అవన్నీ పోయి ఎక్కడికి పడితే అక్కడ బ్లాక్ అయిపోతూ ఉన్నాయి, డ్రైన్స్ ఆక్యుపై చేస్తూ ఉన్నారు. దీంతో వర్షాలు పడ్డప్పుడు ఎక్కడికక్కడ వాటర్ నిలవ ఉండి అంత ఇబ్బంది అయిపోతుంది. అదొకటి. రెండోది మొక్కలు.
మొక్కలు కూడా నీట్గా అందంగా ఉండే విధంగా మొక్కలు పెంచుకోవాలి మనం. రోడ్లన్నీ కూడా డర్టీగా ఉండి డ్రైనేజీ వాటర్ నిలిచిపోతే మీకు తెలియదు కాదు, దోమలు, తర్వాత అంటువ్యాధులు, డయేరియా. ఇప్పుడు కొంత జీజీహెచ్లో చూస్తే కొంతమంది అడ్మిట్ అయి ఉన్నారు. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కేవలం ముఖ్యమంత్రి గారు లేకపోతే మేము ఎమ్మెల్యేలు, మేయర్లు, కమిషనర్లు 10 మందితోటి అయ్యేటువంటి పరిస్థితి కాదు ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి బాధ్యతగా తీసుకొని వాళ్ళ స్థాయిలో వాళ్ళు దాన్ని కొంచెం జాగ్రత్తగా చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా, ఒకవేళ వాడినా వాటిని ఒక డస్ట్బిన్లో పద్ధతి ప్రకారం వేయటం చేస్తే బాగుంటుంది. మా వంతు మేము 1 ఇయర్ బ్యాక్కి ఈ రోజుకి అందరూ కమిషనర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే అందరం కలిసి కార్పొరేటర్లను ఇన్వాల్వ్ చేసాం. ఫస్ట్ టైం ప్రతి వార్డులో కార్పొరేటర్లకి శానిటేషన్ ఇన్స్పెక్టర్స్ని, శానిటేషన్ వర్కర్స్ని అటాచ్ చేసి వాళ్ళకి కావాల్సిన అన్నీ, అంటే శానిటేషన్ వర్కర్స్కి కరెక్ట్గా పనిచేయాలంటే ఏం చేయాలి, వాళ్ళకి కావాల్సిన పుష్ కార్ట్స్, మళ్ళీ వాళ్ళు ఇప్పుడు కొన్ని ఎక్స్ట్రా గ్లౌజెస్ అడుగుతున్నారు, వాళ్ళకి కావాల్సినన్ని వాళ్ళకి ఇచ్చాం. అదేవిధంగా ప్రతి వార్డులో 1 or 2 tractors పెట్టాం. సో ఆ చెత్త అంతా మార్నింగు ఈవినింగు బయటకి తీసుకువెళ్ళటానికి ప్లస్ కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. మేము కూడా కార్పొరేటర్లు వీళ్ళందరికీ ఏం చెప్పామంటే, ఎక్కడైతే శానిటేషన్ బాగుంటుందో, ఏ వార్డుల్లో ఎక్కడైతే వీధి దీపాలు కరెక్ట్గా వెలుగుతాయో, కుక్కల సమస్య తక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళకే మళ్ళీ టికెట్లు ఇస్తాము. కాబట్టి మీరు కూడా రెస్పాన్సిబుల్ అవ్వాలి అనే విధంగా అందరినీ బాధ్యులను చేశాం.
స్వచ్ఛతా హీ సేవా హే అనే ఒక కార్యక్రమాన్ని సెప్టెంబర్ 17 నుంచి రేపు గాంధీ జయంతి అక్టోబర్ 2 దాకా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వస్తున్నాం. ఇది కాకుండా మన AndhraPradesh లో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ప్రతి నెల కూడా మూడవ శనివారం రోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో సహా ఒక నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు అంటే ప్రజల్లో ఒక అవగాహన క్రియేట్ చేయడం కోసం, మరి కేంద్ర మంత్రి వర్యులతో సహా ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి ఎలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నారు అంటే దీనికి ఏకైక కారణం ప్రజల్లో ఒక అవగాహన రావాలి, స్వచ్ఛత పట్ల రావాలి, అదేవిధంగా ఈ మొక్కలు నాటడం పట్ల రావాలి, మన పర్యావరణ రక్షణ కోసం ఏ ఏ చర్యలు తీసుకోవాలో వాటి పట్ల ఒక అవగాహన రావడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విస్తృతంగా ఆంధ్ర రాష్ట్రం వ్యాప్తంగా, భారతదేశం వ్యాప్తంగా కూడా చేపట్టడం జరుగుతుంది. అయితే ఒకటి మనం సాధించుకోవాలి అని అంటే అన్ని కలిసికట్టుగా వస్తే తప్ప ఏ ఒక్కళ్ళతోనూ సాధ్యం కాను అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇందుకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటుగా అధికారులు కూడా చాలా స్ట్రిక్ట్గా చట్టాలతో వ్యవహరిస్తే తప్ప కొంత అవగాహన కూడా రావడం చాలా కష్టంగా మనం చూస్తూ ఉన్నాము సమాజంలో. కాబట్టి ఇటు అధికారుల యొక్క నిబద్ధత, అదేవిధంగా ప్రజల యొక్క అవగాహన, మా యొక్క కృషి ఎలాగూ ఉంటుంది కాబట్టి దీనికి కావాల్సిన నిధులు కానివ్వండి, లేదంటే దీనికి సమకూర్చాల్సిన ఇన్ఫ్రా కానివ్వండి, మేమందరం సాయశక్తిలా ప్రయత్నించి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇది ముందుకు తీసుకువెళ్ళడానికి ఇటు మీడియా మిత్రుల దగ్గర నుంచి కూడా సామాన్య ప్రజల దాకా కూడా ఒక అవగాహన రావాల్సిన అవసరం ఉంది.
డయేరియా కారణంగా బాధపడుతూ Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా శనివారం పరామర్శించారు. బాధితులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సంగడిగుంటలో జరుగుతున్న ఇంటింటి సర్వేను ఆమె పరిశీలించారు. ప్రజలు కాచి చల్లార్చిన నీటిని తాగాలని సూచించారు. డయేరియా సమస్యలపై సమాచారం కోసం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. Guntur చుట్టుగుంట ఆవరణలోని పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ఈ నెల 22 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు దసరా శరన్నవరాత్రుల మహోత్సవాలు జరగనున్నాయి. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి శనివారం దేవస్థాన ఆవరణలో ఉత్సవాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి అలంకారాలను దర్శించుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ కార్పొరేటర్ అడకా శ్రీనివాసరావు, అంగడి శ్రీనివాసరావు, కుమ్మర క్రాంతి కుమార్, చంద్రశేఖర్, తుమ్మల నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చుట్టుకుంట పోలేరమ్మ దేవస్థానంలో ఉన్నాము. మరి రేపు 22వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు, అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు 9 రోజులు జరుపుకునే నవరాత్రులు ఈసారి 11 రోజులు రావడం విశేషం. ఎప్పుడో 40 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పరిణామం జరుగుతుంది అని పెద్దలందరూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి అశేషంగా భక్తజనం అందరినీ ఆశీర్వదిస్తున్న చుట్టుగుంట అమ్మవారి ఈ శరన్నవరాత్రుల్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. దానికి కానుగా ఇక్కడ ఏ రోజు ఏ ఏ పూజలు జరపబడతాయి అన్నది సవివరంగా ఈరోజు పాంప్లెట్ని దేవస్థానం కమిటీ వాళ్ళందరూ కూడా రిలీజ్ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎంతో మహిమాన్వితమైన అమ్మవారి గుడిగా ఇది ప్రాసిద్ధ్యం చెందింది. ఎందరో వేల మంది భక్తులకి అన్నదాన కార్యక్రమాలతో, రకరకాలైన భక్తి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఈ యొక్క గుడి నిర్వహణ చాలా అద్భుతంగా చేస్తున్న నిర్వాహకులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ, భక్తులందరూ కూడా ఈ 11 రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
విలేకరులందరూ కూడా ఈ యొక్క నవరాత్రి మహోత్సవం నాడు మీరందరూ ఇక్కడికి రావటం, మరి మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క పాంప్లెట్ని రిలీజ్ చేయటం చాలా సంతోషంగా ఉంది.
10 రోజుల పాటు 22వ దేవి నవరాత్రుల్ని చుట్టుగుంట పోలేరమ్మ తల్లి యొక్క ఈ యొక్క గుడిలో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాం. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మరీ ముఖ్యంగా కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క నవరాత్రుల యొక్క ప్రతిరోజు ఆమె యొక్క రూపాన్ని ప్రతిరోజు ఒక్కొక్క రూపాన్ని మనమందరం కూడా దర్శించుకోవచ్చు. 10 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ మరి యొక్క నవరాత్రుల రోజు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సంబంధించి కమిటీ ఆర్గనైజర్స్ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఇక్కడ మరి గత 22 సంవత్సరాల నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేయాలని చెప్పేసి అని మరి కమిటీ వారందరూ కూడా తలిచారు. కాబట్టి చుట్టుగుంట పోలేరమ్మ తల్లికి సంబంధించి ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న వాళ్ళే కాదు, బయట ఉన్నారందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వారందరూ కూడా మరి మంచి ఆశీస్సులతో అమ్మవారు దీవిస్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరి మరొక్కసారి పత్రికా విలేకరులకు ప్రతిరోజు ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా మీరు కవరేజ్ చేయాల్సిందిగా కూడా మేము కోరుతా ఉన్నాం.
Hindu college of engineering and technology ఆధ్వర్యంలో అక్టోబర్ 24, 25 తేదీలలో విజన్ ఎక్స్ పేరుతో సైన్స్ ఎక్స్పో జరగబోతోంది. దీనిలో 8, 9, 10 తరగతిలో విద్యార్థులు ఒక విభాగంగా, ఇంటర్ విద్యార్థులు ఒక విభాగంగా, పాలిటెక్నిక్ విద్యార్థులు ఒక విభాగంగా పాల్గొని సైన్స్ ఎగ్జిబిట్స్ ప్రదర్శించవచ్చని నిర్వాహకులు తెలిపారు. మాజీ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు తదితరులు శనివారం కళాశాలలో పోస్టర్లను ఆవిష్కరించారు.
Hindu College of Engineering and Technology Amaravati రోడ్డులో ఉన్న సంగతి మన అందరికీ తెలిసిందే. Hindu College Engineering Technology ఆధ్వర్యంలో అక్టోబర్ 24, 25 తేదీల్లో విజన్ ఎక్స్ పేరుతో పెద్ద ఎత్తున సైన్స్ ఎక్స్పో జరగబోతూ ఉంది. అంటే సైన్స్ ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది. ఈ ఎగ్జిబిషన్లో 3 విభాగాల్లో స్టూడెంట్స్ పాల్గొనడానికి అవకాశం ఉంది. స్కూల్ విభాగం 8, 9, 10 తరగతులకు సంబంధించిన స్టూడెంట్స్ సైన్స్ ఎగ్జిబిషన్ని తీసుకురావచ్చు. అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళు ఏ కాలేజీలో చదివినా, ప్రైవేట్ అండ్ ఎయిడెడ్ కాలేజ్ ఎక్కడ చదివినా వాళ్ళు ఎగ్జిబిట్స్ తేవచ్చు. అట్లాగే డిప్లొమా చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా ఎగ్జిబిట్స్ని ప్రదర్శించవచ్చు. ముఖ్యంగా ఆ 2 రోజులు కూడా సాధారణ విద్యార్థులు కూడా, అంటే ఏ స్కూల్లో చదువుతున్న విద్యార్థులైనా వచ్చి ఆ సైన్స్ ఎక్స్పోని సందర్శించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. స్టూడెంట్స్ తమ యొక్క క్రియేటివిటీ, తమ యొక్క సృజనాత్మకత ప్రదర్శించడానికి ఇది ఒక మంచి అవకాశం. అందువల్ల పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, కాలేజీల ప్రిన్సిపాల్స్ తమ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసి సైన్స్ ఎగ్జిబిట్స్ పంపే విధంగాను, స్టూడెంట్స్ ఆ 2 రోజులు కూడా సైన్స్ ఎక్స్పోని సందర్శించే విధంగా వాళ్ళు ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ మొత్తం Hindu College of Engineering and Technology ఆధ్వర్యంలో సెక్రటరీ గారు చెరువు రామకృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో జరగబోతూ ఉంది. దీన్ని విజయవంతం చేయాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
Hindu College of Engineering and Technology October 24, 25 తేదీల్లో విజనెక్స్ అనే పేరుతో స్టేట్ లెవెల్ సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నాము. ఈ సైన్స్ ఎక్స్పోలో ఆల్రెడీ మూడు విభాగాలు చేసాం. ఒకటి ఏంటంటే స్కూల్ స్టూడెంట్స్కి, అంటే 8th, 9th, 10th. ఇంకొకటి ఏంటంటే +2, అంటే junior intermediate, senior intermediate students. ఇంకోటి ఫర్ టెక్కీస్. టెక్కీస్ అంటే డిప్లొమా స్టూడెంట్స్కి మూడు కేటగిరీస్ కింద దీన్ని మేము విభజించాము. దీంట్లో ప్రోటోటైప్ బై వర్కింగ్ మోడల్ పెట్టడం ఒకటి, రెండవది ఏంటంటే మీ ఐడియాస్ని ప్రజెంట్ చేయడం ఒకటి. అంటే రెండు రకాలుగా మీరు స్టూడెంట్స్ ఇక్కడ ప్రజెంట్ చేయొచ్చు. మీ దీంట్లో మేము మొదటి బహుమతి కింద, అంటే ఒక్కొక్క కేటగిరీలో కూడా మొదటి బహుమతి కింద 4000 రూపాయలు, రెండవ బహుమతి కింద 2500 రూపాయలు, మూడో బహుమతి కింద 1500 రూపాయలు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎస్సీఐటి తరఫు నుంచి ఆల్ మేనేజ్మెంట్స్ కానీ ప్రిన్సిపాల్స్ కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే స్టూడెంట్స్ని ఎగ్జిబిట్స్ పెట్టడానికి ఎంకరేజ్ చేయండి. అలాగే స్టూడెంట్స్ని ఈ సైన్స్ ఎక్స్పో సందర్శించడానికి కూడా పంపించవలసిందిగా కోరుకుంటున్నాం.
న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్ దివ్యాంగుల అభ్యున్నతికి విశేషమైన కృషి చేస్తుందని యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు గుడిపూడి అంకారావు తెలిపారు. యూనియన్లో సభ్యులకు శ్రీకారం న్యూ బర్డ్స్ పేరిట బ్యాంకు ఖాతాలు ఏర్పాటు చేసి వారికి యూనియన్ పాస్ పుస్తకాలు అందజేసింది. బృందావన గార్డెన్స్ లోని విభిన్న ప్రతిభావంతుల వసతి గృహంలో జేడీ చేతుల మీదుగా శనివారం పాస్ పుస్తకాలు అందజేసిన సందర్భంగా అంకారావు మాట్లాడారు.
ముఖ్యంగా ఈ న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్ అనేది 2018లో రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. అయితే కనుక ఈ న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్ ఉద్దేశం ఇబ్బంది పడుతున్నటువంటి దివ్యాంగుడికి హెల్ప్గా ఉండాలనే ఆలోచనతోనే ఇది వచ్చిందనమాట. ఇది కొందరు డోనర్సు ఆలోచనల నుండి, సింపతిదారులటువంటి ఆలోచనల నుండి ఏర్పడిందే ఈ న్యూ లైఫ్ దివ్యాంగుల యూనియన్. అయితే ఈ యూనియను గతంలో ఎంతోమందికి ఎన్నో విధాలుగా సేవలు అందిస్తే కనుక అవి అంతా కూడా నష్టపోవటం జరుగుతుంది యూనియన్. అలా కాదు అని చెప్పి గ్రూపులు ఏర్పాటు చేసి తీర్మానం ద్వారా అయితే కనుక యూనియన్ ఎలాంటి ఇబ్బందులు రాదు ఆర్థికంగా అని చెప్పి గ్రూపులను ఏర్పాటు చేయడం జరిగింది. వివాహవంతులు అయ్యుండి ఇద్దరు ఆడపిల్లలు పుడితే కనుక ఒక ఆడపిల్లకి కొంత అమౌంట్ అనేది బ్యాంకులో ఫిక్స్డ్ చేయటము, ఇకపోతే ఇల్లు ఉండి అది మరమ్మతులు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న వికలాంగులకి ఒక 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేసి దాన్ని మరమ్మతు చేయించటం, అదేవిధంగా మన ప్రభుత్వం నుంచి ఏవైనటువంటి బెనిఫిట్స్ ఉండి అవి రాలేని పరిస్థితుల్లో ఆ కారణాన్ని తెలుసుకొని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని పరిష్కరించడం కోసమై, అదేవిధంగా వీళ్ళు కోర్టుల్లోనూ పోలీస్ స్టేషన్లోనూ ఏదైనా సమస్యతో వీళ్ళు బాధపడుతూ ఉంటే ఆ సమస్యను పరిష్కరించేందుకు మా యూనియన్లో ఉన్నటువంటి లాయర్ల సహాయంతో ఆ సమస్యను పరిష్కరించడానికి ఇవన్నీ కూడా బోలెడన్ని పథకాలతో ముందుకొచ్చింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.